దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనము. నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఇక్కడ దేవుడు మోషే గారితో మాట్లాడుతూ ఉన్నారు. మొదట ఇచ్చిన పలకలను నువ్వు పగలగొట్టావు కదా, మరలా రాతి పలకలను, ఆ రెండు పలకలను నువ్వు చెక్కుము. చెక్కితే ఆ వాక్యములను ఈ పలకల మీద నేను వ్రాస్తాను. కాబట్టి నువ్వు ఉదయమున సిద్ధపడి సీనాయి కొండ ఎక్కి అక్కడ నిలబడాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ సిద్ధపడి ఉదయమున ఉదయమున ప్రతి ఉదయము దేవునితో మాట్లాడే ఒక మంచి సమయము. ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడటము, దేవునికి ప్రార్థించటం అనేది ఒక ప్రశస్తమైన సమయం. ఎందుకు అంటే ఉదయకాల సమయంలోనే ఏ ఒత్తిళ్ళు, ఏ చిరాకులు లేకుండా ఆ రోజంతా కావలసినటువంటి శక్తిని మనం పొందుకోవాలి అంటే ఉదయకాల సమయంలో దేవునితో ఒక గంట ప్రార్థనలో గడిపినట్లయితే ఆ దినానికి కావలసినటువంటి శక్తిని ప్రభు మనకు అనుగ్రహిస్తారు. దేవునితో సహవాసం కోసం ఉదయకాలం నియమించబడింది. ప్రతి ఉదయము ఒక ద్రాక్ష పళ్ళ గుత్తి లాంటిది. దాన్ని నలిపి ఆ పరిశుద్ధ ద్రాక్ష రసాన్ని తాగాలి. ఉదయ సమయంలో నా శక్తి, నిరీక్షణ చెక్కు చెదరకుండా ఉంటాయి. సాయంత్రం నీరసించిపోయినప్పుడు ఆ కొండ ఎక్కలేను. రాత్రంతా ఆనాటి అలసటను పాతిపెట్టి ఉదయాన్నే క్రొత్త ఉత్సాహాన్ని ధరించుకుంటాను. పరిశుద్ధమైన ప్రాతకాలముతో మొదలైన దినం దీవెనకరమైనది. తొలి విజయం ప్రార్థనలో పొందితే ఆ రోజంతా విజయవంతమే. తెల్లవారుజామునే కొండ శిఖరం మీద నీవు ఉండగలిగితే ఆ దినమంతా పవిత్రమే. తండ్రి, నేను వస్తున్నాను. నీ పరిశుద్ధ శిఖరానికి రానీయకుండా ఈ పల్లపు ప్రాంతాల్లోని ఏదీ నన్ను ఆపలేదు. నీ పిలుపుకే నేనొచ్చాను. అందుకే నాకు నువ్వు ఎదురు వస్తావు. ఉదయాన్నే శిఖరానికి చేరగలిగితే ఆ దినమంతా ఆనందమే. అరుణోదయం నీ సాన్నిధ్యంలో పక్షులు మేలుకొనే వేళలో, నీడలు జరిగిపోయే వేళలో నీ సన్నిధి వేకువ కంటే తెల్లగా ఉదయించాలి నాలో. నిర్మల సింధువుపై బాలబాలుని తలతలలో వేగుచుక్క తెర వెనక్కి నిష్క్రమించింది. ఈ నిశ్శబ్దంలో, నైర్మల్యంలో నా హృదయంలో నీ రూపురేఖలు. మసక వెలుతురులో నీతో ఒంటరిగా, ఆరాధనలో, ఏకాంత సేవలో, కళ్ళు విచ్చిన ప్రకృతి పులకరింతల్లో, చల్లని మంచు ముత్యాల పలకరింతల్లో, ఆత్మ అలసి సొలసి నిద్రించే వేళ వాలిపోయే కళ్ళు నిన్ను స్మరించాయి. నీ రెక్కల నీడ కింద నిద్ర తీయని విశ్రాంతి. నిద్రలేచి నిన్ను చూడటం మరింత మధురానుభవం. ఉదయం పలహారం అయిపోగానే మా అమ్మకి ఒక గంట సేపు ఏకాంతంగా గడిపే అలవాటు ఉంది. ఆ సమయంలో ఆమె బైబిల్ చదవటం, ధ్యానించటం, ప్రార్థించటంలో గడిపేది. నీటి ఊటలో నుండి తీయని నీళ్లు త్రాగినట్టు ఆమె ఆ గంటలో దినానికంతటికీ సరిపడ్డా శక్తిని పొందేది. ఆ రోజంతా ఎదురయ్యే చిరాకులు, ఒత్తిడులకు తట్టుకొని నిలబడగలిగేది. ఆమె జీవితాన్ని, ఆమె భరించిన విషయాలను తలుచుకుంటే ఒక క్రైస్తవురాలిలో ఉండవలసిన క్రైస్తవ లక్షణాలు కళ్లకు కట్టినట్టు కనిపిస్తాయి. ఆమె ఎప్పుడూ ఆగ్రహంతో కూడిన ఒక్క మాట కానీ, అమ్మలక్కల కబుర్లు కానీ మాట్లాడటం నేను వినలేదు. జీవపు ఊటలో నుండి త్రాగుచూ ఆత్మీయ మన్నాను తింటూ ఉండే వాళ్లలో కనిపించే లక్షణాలన్నీ ఆమెలో కనిపించేవి. వికసిస్తూ ఉన్న మొగ్గలనే దేవునికి ఇవ్వండి, వడలిపోయిన పువ్వుల్ని కాదు. అంటే ప్రాతకాలపు తాజా సమయాన్ని దేవునితో సహవాసం చేసేందుకు ఉపయోగించండి. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయమున నా తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థించే అనుభవాన్ని మాకు దయచేయండి ప్రభా. అయ్యా నా తండ్రి, అయ్యా సాయంకాలం సమయంలో ఒత్తిళ్ళు చికాకులతో ఉండి అలసటతోటి ప్రార్థించలేని స్థితిలో ఉంటాము. అయితే ఉదయకాలము ఒక ప్రశస్తమైన సమయంలో దేవా మీ సన్నిధిలో క్రొత్త ఉత్సాహాన్ని మేము ధరించుకుంటాం కాబట్టి అయ్యా ఉదయకాలంలో మీ సన్నిధిలో మొరపెట్టుకునే భాగ్యము మాకందరికీ దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఈ లోకంలో నా తండ్రి మీ బిడ్డలంగా మేము జీవించాలి అంటే, ఈ లోకంలోనైనా ప్రభా ఎదురయ్యే ప్రతి సవాలుని మేము ఎదుర్కోవాలంటే మీ సన్నిధిలో మేము ప్రార్థనలో గడపాలి. అటువంటి ప్రార్థనలనైనా ప్రభా శక్తిని మేము మీ సన్నిధిలో పొందుకొని ఆ దినానికి కావలసిన బలాన్ని మేము పొందుకొని అయ్యా మేము ఈ లోకంలోకి వెళ్ళటానికి మీ కృపను అనుగ్రహించండి నాయన. అన్నిటికంటే అందరికంటే ముందుగా నా తండ్రి మీ సన్నిధిలో మేము ప్రార్థించుకొని క్రొత్త ఉత్సాహాన్ని ధరించుకోవటానికి మాకు శక్తిని ఇవ్వమని, మీ కృపను దయచేయమని, ప్రతి ఒక్కరికి నూతన శక్తిని నూతన బలమును అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.